కేంద్ర ప్రభుత్వం పలువురికి పద్మశ్రీ అవార్డులు ప్రకటించింది. తిరుపతి శిల్ప కళాశాలలో ప్రథమ అభ్యాసకుడిగా, ఉభయ రాష్ట్రాలలో మొట్టమొదటి కళారత్న అవార్డు గ్రహీతగా వేములవాడ యాదగిరిగుట్టలో డిప్యూటీ స్థపతిగా పనిచేసిన ఆనందాచారికి పద్మశ్రీ అవార్డు వరించింది. ఈయన రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై రెండు వరకు యాదాద్రి ఆలయ స్థపతి సలహాదారునిగా సేవలు అందించారు. వేలు ఆనందాచారికి కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డు ప్రకటించడంపై ఆయన స్పందించారు. కడు పేదరికం నుంచి వచ్చిన తనకు పద్మశ్రీ అవార్డు రావడం సంతోషకరమంటున్నారు. తన జీవితమంతా శిల్పకళా రంగానికి అంకితం చేశానంటున్న సైదాబాద్ నివాసి స్థపతి వేలు ఆనందాచారితో మా ప్రతినిధి Rajasekhar Chari face to face.
కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన పద్మశ్రీ అవార్డుకు సంబంధించినటువంటి పేర్లలో తెలంగాణకు సంబంధించినటువంటి సైదాబాద్లో ఉంటున్నటువంటి వేలు ఆచార్య ఆనందాచారి గారికి పద్మశ్రీ అవార్డు రావడం దక్కింది. వారిని అడిగి తెలుసుకుందాం. అవార్డు వెనుక వాళ్ళకు వారు చేసిన కృషి ఏంటి, వారి ఫీలింగ్స్ ఏంటో మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆనందాచారి గారు నమస్తే అండి. కేంద్ర ప్రభుత్వం మీకు రీసెంట్గా పద్మశ్రీ అవార్డు ప్రకటించింది నిన్ననే. దీనిపైన మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? దీని వెనుక ఉన్న కృషి ఎలాంటిది?
నేను తిరుమల తిరుపతి దేవస్థానంలో మొట్టమొదట శిల్పకళాశాలలో అధ్యయనం చేసి అందులో ప్రప్రథమ స్థాయిలో నేను పాస్ అయిన తర్వాత నేను అక్కడి నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో నేను కేవలం ఇక్కడ తిరుమ తిరుపతి నుంచి వచ్చి హైదరాబాద్లో జాయిన్ అయినాను. ఒక శిల్పి కూలీగా నేను కా జాయిన్ అయ్యి తర్వాత శిల్పకళాశాల అధ్యాపకులుగా నేను సెలెక్ట్ అవ్వడం జరిగింది. కాబట్టి అయితే తిరుపతిలో చదువుకున్న దాదాపున ఒక అరవై సంవత్సరం నుంచి శిల్పకళాశాలలో బయటికి చాలామంది వచ్చారు. అందులో మొట్టమొదటి విద్యార్థి నేను మాత్రమే ఈ చీఫ్ స్థపతిగా ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ లేకపోతే తెలంగాణకు ఉభయ రాష్ట్రాల్లో ఉన్నప్పుడు నేను చీఫ్ స్థపతిగా దాంట్లో పనిచేయడం జరిగింది. తర్వాత తెలంగాణ విడిపోయిన తర్వాత కూడా నేను ఎక్కడికి పోలేదు, నేను కేవలం హైదరాబాద్లోనే స్థిరపడిపోయి ఉన్నాను. కాబట్టి తర్వాత నన్ను మనకు యాదగిరిగుట్ట దేవస్థానానికి నన్ను పనిచేయడానికి నాకు అవకాశం దక్కింది. అది లక్ష్మీనరసింహస్వామి యొక్క ఆశీస్సుల వలన.
యాదగిరిగుట్ట మరియు వేములవాడ ఆలయాలలో మీరు డిప్యూటీ ప్రధాన స్థపతిగా కూడా పనిచేశారు. ప్రస్తుతం ఉన్న యాదగిరిగుట్టలో ఉన్నటువంటి ప్రతి శిల్పం పైన మీ ఉలి స్పర్శ ఉంది. దీన్ని ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
నేను ఉలి స్పర్శ కంటే మా గీతలే మాకు ముఖ్యం. ఎందుకంటే మేము చెక్కలేము కదా, మేము కేవలంగా అవన్నీ కూడా వాటిని మార్కింగ్ చేయడం జరుగుతుంది. నేను నాతోటి ముఖ్యమైనటువంటి మాకు ప్రధానంగా నా మిత్రులంటూ సుందరరాజు మేమిద్దరం కలిసే చేసాం. తర్వాత మనకు ఆనంద్ సాయి ఆర్ట్ డైరెక్టర్ పై నుంచి మాకు చూస్తూ ఉంటారన్నమాట అవన్నీ కూడా వర్కులన్నీ కూడా. కాబట్టి వారందరి యొక్క సహాయ సహకారాలతోటి మేము రాత్రి పగలు పనిచేశాము. ఇది అన్నిటికంటేనండి, ఏది ఏమైనా నేను అక్కడ రాత్రి పగలు పనిచేయడానికి స్వామివారు నా వెంబడి ఉండి ఆయన చేయించుకున్నాడు అనేది మాత్రం పక్కా. రెండవది, ఈ యొక్క అవార్డు రావడానికి కూడా స్వామివారి యొక్క రికమెండేషన్ తప్ప వేరే వాళ్ళ రికమెండేషన్ లేదు అన్న విషయాన్ని గుర్తు చేస్తున్నా నేను. ఇది కేంద్ర ప్రభుత్వం అట్టడుగులో ఉన్నటువంటి ఒక కళాకారుణ్ణి పైకి తీసుకొస్తుందంటే అది కేంద్ర ప్రభుత్వాన్ని నేను అనేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వరకు మీరు యాదగిరిగుట్టలో సలహాదారునిగా, స్థపతిగా పనిచేశారు. అప్పుడు ప్రభుత్వం మీకు ఇచ్చిన సహకారం ఎలాంటిది, ఎలాంటి గుర్తుండిపోయే కార్యక్రమం చేయడం జరిగింది?
అక్కడ ముఖ్యంగా నేను పనిచేసిన దాంట్లో అండి, చాలా నిజంగా చెప్పాలంటే ఒక ఎనభై అడుగుల రాజగోపురం, ఏడు అంతస్తులు అండి మీకు. ఆ ఏడు అంతస్తుల రాజగోపురానికి కింద నుంచి పైకి, నా వయస్సు ఎంత అప్పుడు అరవై ఏళ్ళు ఉన్న, ఇప్పుడు డెబ్బై రెండు కదండి, అరవై ఆరు అరవై ఏడు సంవత్సరంలో పైకి వెళ్ళి కిందికి దిగేటప్పటికి నాకు మొత్తం కూడా కాళ్ళన్నీ కిందికి గుంజేది. అయినా కూడా ఉదయానికి మళ్ళీ బాగుండేదండి. ఇదంటే కూడా స్వామివారి దగ్గరుండి చేయించారు. నేను అక్కడ పనిచేసిన దాంట్లో కేవలం నిజంగా చెప్పాలంటే మనకు అక్కడ పనిచేసిన దాంట్లో నాకు అన్నిటికంటే అన్ని దేవాలయాలు కూడా మేము రాత్రి పగలు కష్టపడి చేసాం. అది ఒక మైలురాయిగా, తెలంగాణ మైలురాయిగా నిలబడుతుంది. రేపన్న రోజు రెండవ తిరుపతిగా ఎదగగలదు. వాటన్నిటి కూడా స్వామివారి దగ్గరుండి చేయించుకున్నారన్న మాత్రం ఇది నిజంగా చెప్పగలను.
గత పదమూడు సంవత్సరాలుగా మీరు ఈ అవార్డు కోసం అప్లై చేసుకున్నారని చెప్పేసి మాకు తెలిసింది. గత ప్రభుత్వాలు ఉన్నప్పుడు రానటువంటి అవార్డు ఈ ఇప్పుడున్న ప్రభుత్వంలో మీకు ఈ అవార్డు రావడం జరిగింది. ఎలా ఫీల్ అవుతున్నారు గతానికి ఇప్పటికీ?
నిజంగా చెప్ప నిజంగా చెప్పాలంటేనండి, ఈ యొక్క ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో, ఇంటెలిజెంట్ రిపోర్ట్ చాలా గొప్పగా చేశారండి. నా పైన కనీసం ఎన్నిసార్లు నా పైన ఆలోచన చేశారో మీకు తెలియదండి. ఎన్నో రకాలైనటువంటి నన్ను పరిశీలన జరిగింది. మా ఇళ్ళన్నీ కూడా గందు పరిశీలించారు. కానీ గత ప్రభుత్వంలో నాకు అనేకమంది సహకారాలు ఇచ్చినా కూడా ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం గుర్తించడం, గత ప్రభుత్వంలో మన రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి కేసీఆర్ గారు మాకు స్థలాలు ఇస్తారన్నారు, కానీ వారు వెళ్ళిపోయినారు. మరి మాకు తెలీదు, మరి ఇస్తారో లేదో తెలీదు.
గతంలో మొగిలయ్య కూడా అవార్డు వచ్చినప్పుడు అటు కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు, ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, స్వచ్ఛంద సంస్థలు కూడా కావచ్చు, చాలా రకాలుగా అతన్ని ఆదుకున్నాయి. అతనికి కావాల్సినటువంటి ఆర్థిక సహాయం చేసినాయి, ఫ్లాట్లు కావచ్చు, ఇల్లు కావచ్చు, అనేక రకాలుగా ఆదుకుంది. అలాంటిది మీరేమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? ఎందుకంటే మీరు చూస్తున్న మీ ఇల్లు కూడా చాలా చిన్నదిగా ఉంది, చాలా అంటే చాలా సాదా సాధారణంగా చాలా సాధారణంగా మీరు జీవనం గడుపుతున్నారు. ఎటువంటి ప్రయోజనాన్ని మీరు కోరుకుంటున్నారు గతంలో?
ఇప్పుడు నాకు కావాల్సింది నేనేం పెద్దగా అడగలేదండి. నేను ఉండడానికి ఏదైనా నేను ఆల్రెడీ ఆల్రెడీ మనకు గౌరవ కేసీఆర్ గారు కూడా నాకు నాకు ఇల్లు స్థలం ఇస్తానన్నారు. వారు వెళ్ళిపోయినారు. ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం నాకు సహకరిస్తుందని అనుకుంటాను. ఇదివరలో వచ్చిన మొఘలైకి ఏ విధమైన సహాయ సహకారాలు అందించారో అటువంటిది నాకు అందిస్తే చాలా నేను చాలా రుణపడి ఉంటాను ప్రభుత్వానికి అని తెలియపరుచుకుంటున్నాను.
మీ కుటుంబ నేపథ్యం ఏంటి? మీరు ఎంతమంది, మీ వైఫ్ ఏం చేస్తుంటారు, పిల్లలు ఏం చేస్తుంటారు?
మా భార్య హౌస్ వైఫ్ అండి. మా ఇద్దరు పిల్లలు కూడా డిగ్రీ వరకు చదివించాను, మ్యారేజ్ చేసేసాను వాళ్ళిద్దరికి కూడా. వాళ్ళిద్దరు కూడా సాధారణమైన జీవితమే, మేము సాధారణమైన జీవితంలోనే గడుపుతున్నాను.
మీ విద్యా విధానం ఎక్కడ కొనసాగింది? మీరు ఎందుకంటే మీరు ఏపీలో పుట్టి తెలంగాణలో స్థిరపడాలని చెప్పారు. విద్యా మీ విద్యా బాల్యం ఎక్కడి నుంచి కొనసాగింది?
నేను చిత్తూరు సమీపంలో అండి జరిగే నేను పుట్టింది. ఇది తమిళ ఆంధ్ర బార్డర్లో పుట్టాను నేను. అక్కడ అక్కడ యాభై రెండులో పుట్టిన తర్వాత నేను ఎస్ఎల్సి వరకు చెప్పులు లేకుండానే ఆ కాలేజీలో స్కూల్లో చదువుకున్నాను. అప్పుడు నాకు చాలా మా ఊర్లో అతి పేద కుటుంబం నాది, నా మామూలు కుటుంబం కాదు. అక్కడ చదివిన తర్వాత నేను ఆంధ్రాకు వచ్చి శిల్పకళాశాలకు పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై రెండులో నేను ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తిరుపతికి వచ్చాను. తర్వాత అక్కడి నుంచి నేను మొత్తం కూడా నా సేవలన్నీ కూడా తెలంగాణకి అంకితం. ఇది మాత్రం నూటికి నూరు పాళ్ళు చెప్పగలను. తెలంగాణకే నా ప్రాణం దారిపోశాను. ఒకవేళ నేను చచ్చిపోతే తెలంగాణనే చచ్చిపోతాను.
శిల్పకళ విద్యాభ్యాసంలో మీరు అనుభవించిన అతి కఠినమైన సమయం కానీ సన్నివేశాలు కానీ ఏమున్నాయి? మీరు చాలా బాధపడ్డ విషయాలు
అది చెప్పడానికి చెప్తానండి.
ఒక్క విషయం ఏదైనా
ఎందుకంటే కాలేజీలో నేను చదువుకున్న రోజుల్లో జరిగింది ఏంటంటే, ముఖ్యంగా నాకు వచ్చే ముప్పై రూపాయలు జీతం ఉంది. అది అది మా ఉదయం పూట భోజనం వండుకునేవాళ్ళు మేము. ఆ భోజనం వండుకునేటప్పుడు ఉదయం పూట నేను కాలేజీకి వెళ్ళేటప్పుడు అంత భోజనం వండిన తర్వాత వచ్చినటువంటి ఆ వడగసినటువంటి గంజి ఉంది కదా, అది తాగిన తర్వాత కాలేజీకి వెళ్ళేవాడిని. మధ్యాహ్నం మిగిలినటువంటి భోజనం ఏదైతే ఉందో దానికి మరి ఏ విధమైనటువంటి ఇది ఉండదు కాబట్టి అక్కడ కాబట్టి అక్కడ ఏ విధమైనటువంటి ఇది లేని కారణం చేత నేను దాన్ని మళ్ళీ కొంచెం కారంతో భోంచేసి వెళ్ళేవాడిని. ఈ విధంగా నా నా జీవితం కొనసాగింది. అతి కఠినమైనటువంటి జీవితం అది.
సంతోషకరమైన విషయం ఏంటి మీ జీవితంలో?
ఇప్పుడు నేను తీసుకున్నటువంటి ఈ ప్రభుత్వం ఇచ్చిందే నాకు సంతోషం. ఈ ప్రకటించినటువంటి పద్మశ్రీనే నాకు గొప్పది.
ఏం చెప్పబోతున్నారు? ప్రస్తుతం ఉన్న యువతకు కష్టపడితేనే ఫలితాలు వస్తాయని మీ ద్వారా నిరూ మరోసారి నిరూపించబడింది. ఎట్లాంటి విషయాలు ఫాలో అయితే ఇప్పుడున్న యువతరు విజయాలు సాధించగలుగుతారని మీరు ఒక్క మాటలు చెప్పండి.
నిరంతరం కూడా రాత్రి పగలు శాస్త్రం మీద ఎవరైతే తప్పకుండా నిరంతరం శాస్త్రమే ఉండాలి, ఎప్పుడు కూడా పక్కకు చూడకూడదు. పొద్దున్న లేచినా పొద్దున్న వేసినా కూడా ఇరవై నాలుగు గంటలు మనకి ఏమి ఇచ్చినాడో భగవంతుడు ఆ డ్యూటీని ఎవరైతే సక్రమంగా చేస్తాడో వాడు ఖచ్చితంగా ఆ రీచ్ను ఆ గోల్ని చేరగలడు అని నా విశ్వసించాను. భగవంతుడు కూడా నాకు ఆశీర్వదించాడని ఫీల్ అవుతున్నాను నేను.
ఏం చెప్పదలుచుకున్నారు? ఇప్పుడు వచ్చిన సందర్భం అవార్డు వచ్చింది, సంతోషపడుతున్నారు, మీకు హ్యాపీగా ఫీల్ అయ్యారు, ఎట్లా ఉంది ఇప్పుడు ప్రస్తుతం?
ప్రస్తుతం నాకు నిజంగా నేను అనుకుంటున్నా కదండి, నాకు ఈ యొక్క అవార్డు రావడం అనేది పూర్వజన్మ సుకృతంగానే భావిస్తున్నాను. నాకు ఏ విధంగా కూడా ఇది లేదు సార్. ప్రభుత్వం ద్వారా మరి ప్రభుత్వం మీరు ఇందాక చెప్పినారు కదా, మొగలే వాళ్ళకి ఏదో అవకాశాలు కల్పించారు, ఆర్థిక పరంగా కానీ ఏదో ఆయనకి ఇల్లు కానీ ఏదో ఇచ్చారు కదా, ఆ విధంగా నాకేం సహాయ సహకారం చేస్తే నేను చాలా రుణపడి ఉంటాను రాష్ట్ర ప్రభుత్వానికి.
ఇది చూస్తున్నాం కదా, వేలు ఆనందాచారి పద్మశ్రీ అవార్డు గెలుచుకున్నట్టు వేలు ఆనందాచారి తనకు కూడా ఇతరులకు చేసిన, అంటే గతంలో మొఘలాయికి ఎలాంటి సహాయం అయితే చేశారో ఆ విధంగా నన్ను ప్రభుత్వం ఆదుకోవాలి. ఎందుకంటే నేను చాలా గడు కడు దీనస్థితిలో కూడా చాలా కఠినమైన పరిశ్రమలు చేసుకుంటూ నేను చాలా గడ్డు పరిస్థితులు ఎదుర్కొన్నాను. కాబట్టి పద్మశ్రీ అవార్డు వచ్చినందుకు నాకు సంతోషంగా ఒక పక్క ఉంది. కానీ నన్ను ఆర్థికంగా కానీ నేను అంతగా లేను, నన్ను ఎవరైనా ప్రభుత్వం కాపా నన్ను ఆదుకోవాలని చెప్పేసి ఆ పద్మశ్రీ అవార్డు గ్రహీత అయినటువంటి వేలు ఆనందాచారి మనతో చెప్పుకున్నటువంటి సందర్భం. కెమెరామెన్ కృష్ణ శ్రీకృష్ణతో రాజశేఖరచారి, brk news, హైదరాబాద్.